ఇది ఆదివారం పొద్దుండే వీడియోనండి. పొద్దున్నైతే మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఆదివారం అయితే చాలా బిజీ బిజీగా ఉన్నామండి. చర్చి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకున్న తర్వాత టమాటా పచ్చడి కోసం అని అయితే మేము టమాటాలు అయితే తీసుకున్నామండి.
హాయ్ చెప్పింది.
అతే తీసుకుంది. మొత్తం అందరికి కలిపి ఒకే చాట పడదామని చెప్పేసి టమాటాలు అయితే తీసుకున్నాము. వాటిని అయితే మంచిగా శుభ్రం చేసుకున్నాము. శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా పొడి కూడా అలా తడి లేకుండా తుడిచేసుకోవాలి. అలా తుడిచేస్తూ కూర్చున్నాము ఇద్దరం అయితే. తర్వాత కొంతసేపు అయితే ఫ్యాన్ కింద అయితే వేసాను, కొంచెం తడి ఏమన్నా ఆరిపోయిద్ది అని చెప్పేసి. అక్క అయితే అక్కడ టమాటాలు అయితే చక్కగా కోసేస్తుంది పచ్చడి కోసం అయితే. టమాటా పచ్చడికి అయితే ముందుగా ఎలా చేసుకుంటారంటండి, ఉప్పు కారం కదండి, ఉప్పు నూనె పసుపు వేసి కొంచెం ఊరబెట్టాలంటండి 3 రోజులు అయితే. ఆ ముందు రోజు అయితే ఉసిరికాయ పచ్చడి అయితే పట్టించుకొచ్చింది అత్తయ్య.
కలుపుకో తీ ఒక ఉసిరికాయ లేపు తీయ పైకి.
ఆ రెండో రోజు అండి అది తీసాము.
బాగుంది.
ఎలా ఉంది ఏంటని చూద్దామని చెప్పేసి తీసాము. ఇంకా ఉసిరికాయ అయితే ఇంకా మాగాలి బాగా. టమాటాలు అయితే కోసేసాము చక్క 4 బద్దలుగా అయితే. అందులో కొంచెం ఇందులో కొంచెం వేసుకుని అందులో ఉప్పు నూనె కొంచెం పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలి మొత్తం అంతా పట్టేంత వరకు.
అక్కడ పెట్టేసాయి.
ఇది చాలే తర్వాత అయ్యా. ఏసయ్యా ప్యాకెట్ 5 రూపాయలు. వాళ్ళిద్దరు పక్కన నాని ఆదాం.
పసుపు కొంచెం గళ్ళుప్పు వేసుకుని అలా అయితే కలిపేసుకుంటున్నారు. ఊరబెట్టాలంటండి 3 రోజులు ఉప్పు పసుపులో కొంచెం ఊరిన తర్వాత నీరంతా దిగిద్ది కదా. తర్వాత వాటిని అయితే ఎండబెట్టుకోవాలంట. ఎండలో అయితే బాగా అవి ఎండిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలి. అలా కట్టేసేసారు. తర్వాత ఊరుతాయని 3 రోజుల వరకు. ఇక సాయంత్రం పనులకైతే రెడీ అయ్యాను నేను. సాయంత్రం పనులు అయితే చేసుకోవాలి. కోళ్ళు కప్పేసిన తర్వాత అంట్లు అయితే తోముకోవాలి.
నారింజకాయలన్నీ అయిపోయినాయి, కోసుకెళ్ళిపోయారు అందరూ. ఇంకా మామిడి చెట్టు కూడా పూత వస్తుంది చక్కగా.
నారింజకాయలు అయితే కోసుకెళ్ళిపోయి చాలామంది బాగా కాసింది ఈసారి కాపు అయితే. మామిడి చెట్టుకు అయితే పూత వచ్చిందండి. 6 సంవత్సరాలకు వచ్చింది పూత అయితే. ఇది ఎంతవరకు నిలుస్తుందో కూడా చూద్దాం, మీకు కూడా చూపిస్తాను తర్వాత.
సాయంత్రం వేళ ఇటులా
సాయంత్రం పూట అయితే మా వారైతే కోళ్ళకి మేత అయితే పెట్టేస్తున్నారండి.
నా చేతిలోనే పొడుచుకుని తినేస్తున్నాయి ఆ కోళ్ళు మొత్తం కూడా. ఆదివారం సాయంత్రం అయితే వదిన ఇంటికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు, పక్కనేనండి మా ఇంటి దగ్గరే. తనైతే విజయవాడ వెళ్తుంది, వాళ్ళ అమ్మాయి అక్కడే ఉంది కదా మా మేనగోళ్ళు, తన దగ్గరికి వెళ్తున్నారు విజయవాడ గుడతల తిరునాళ్ళకి అయితే వెళ్తున్నారు.
లేరా అక్కోళ్ళు.
ముందు రోజు అయితే ఇంకా తన కోసం అయితే పప్పులు అయితే వండింది. అక్కడికైతే వెళ్ళాను, ఇంకా రమ్మందని చెప్పేసి నేను అక్క వాళ్ళు అయితే వెళ్ళాం. కొబ్బరి బూరెలు వేసింది ముందుగా. తర్వాత డ్రింక్ అయితే ఇచ్చిందని డ్రింక్ తాగేసేసి చక్కగా కూర్చున్నాం కొంతసేపు.
చూడండి నీకు.
1,40,000.
మనకి కొబ్బరి బూరెలు అయితే చక్కగా మొత్తం రెడీ అయిపోయినాయి. కొంచెం మట్టుకే వండిందండి పిల్లల దగ్గరికి కదా అని చెప్పేసి.
లేచినాయా?
చక్కెరల పిండికి అయితే ముందుగానే కలిపెట్టేసుకుని చక్కెరలు కూడా వేసేసాము.
పిండి ఉందిగా ముక్కు జోరు.
ఇదేనండి minivlog.
ఏమవుతారా కనపడలేదులే.
Thank you for watching friends.
మాడిని ఉంచుకో.
అందరికీ బాయ్ మరి.